Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర యాభై ఏడవ భాగం. పొద్దున్నే ఎప్పట్లా నవ్వుతూ వచ్చిన నేత్రని చూసి, వదినా నిజం చెప్పు, నువ్వు అన్నయ్య దేని గురించో గొడవపడ్డారు కదా? నవ్వుతూ, అలాంటిదేం లేదులే, నాకు తెలుసులే, అన్నయ్యతో ఏదో గొడవపడ్డావు, అందుకే జ్వరం కూడా వచ్చింది, నిన్న రాత్రి ఇద్దరికీ కాంప్రమైజ్ అయినట్టుంది కదా అని చిలిపిగా అడుగుతుంటే, ఏ అల్లరి పిల్ల, నీకు మాటలు ఎక్కువయ్యాయి, మీ అన్నయ్య గాని విన్నాడంటే నీ తాట తీస్తాడు జాగ్రత్త. ఇంతలో అరవింద్ మోహన్ రావు రావడంతో రాధమ్మ బ్రేక్ఫాస్ట్ తీసుకురా అంటూనే డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతుంది నేత్ర. తన వైపు చూస్తూ నవ్వుతూ చైర్లో కూర్చున్న అరవింద్తో పాటు మిగిలిన వాళ్ళకు కూడా సర్వ్ చేస్తుంది. ఇంకో నాలుగు రోజుల్లో నేను అమెరికా బయలుదేరుతున్నాను అన్న మోహన్ రావు గొంతుకు తింటున్న వాడల్లా ఆపి ఏదో ఆలోచిస్తూ, ఖచ్చితంగా వెళ్ళాలా డాడీ? ఇంతకుముందైతే నువ్వు ఈ మాట అడిగితే అన్విత కోసమైనా ఆలోచించేవాణ్ణి, ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే నా కూతుర్ని చూసుకోవడానికి అమ్మలాంటి వదినుంది, అందుకే ఇక్కడుండి నేను చేసేదేముంది, అక్కడైతే నా బిజినెస్తో నాకు సరిపోతుంది. ఆయన వైపు సీరియస్గా ఒకసారి చూసి మీ ఇష్టం అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయాడు అరవింద్. మీరు వెళ్ళిపోతే ఇంట్లో మేము ఒంటరి వాళ్ళం అయిపోతామేమో మామయ్య. నవ్వుతూ, మనిషికి ఒంటరితనాన్ని మించిన మనశ్శాంతి ఎక్కడా దొరకదమ్మా. ఆ ఒంటరితనంలోనే ఎన్నో ప్రశ్నలకి జవాబులతో పాటు మనసు పడే వేదనకి నుండి కూడా బయటపడచ్చు. నువ్వేం భయపడకు, నీ ముందు వెనుక కూడా నీ భర్త నీకు అండగా ఉండగా నువ్వు ఒంటరిదానికి ఎందుకు అవుతావు? కానీ మీరుండరు కదా మావయ్య, నాకైనా ఆయనకైనా మంచి చెడు చెప్పడానికి మీరు లేకపోతే ఎలా? మంచి చెడు ఆలోచించడానికి నువ్వైనా వాడైనా ఆలోచించకుండా నిర్ణయం తీసుకునే మనుషులు కాదు. దానికి నా సలహా అవసరం లేదు. ఇక్కడుంటే ఏ పని లేక బోరుగా అనిపిస్తుంది అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతుంటే, ఇంకో రెండెళ్ళైనా ఈ ఇంట్లో మనుషుల మనస్తత్వాలు నాకు అర్థమే కావట్లేదు అనుకొని నిట్టూర్చింది నేత్ర. అరవింద్ బంగ్లా ముందు కార్ దిగింది స్టెల్లా. హమ్మయ్యా, అరవింద్ ఇంటికైతే వచ్చేశా. ఎలాగైనా నేత్రని ఈరోజు కలిసి మాట్లాడి వెళ్ళాలి. అరవింద్ ఎటు నైట్ వరకు ఫుల్ బిజీ, తనకి తెలియకుండా జాగ్రత్త పడాలి, లేదంటే ఎందుకు వెళ్ళావని నా మీద చిందులేస్తాడు అనుకుంటూనే లోపలికెళ్ళింది. లావెండర్ కలర్ చుడీదార్లో సింపుల్గా రెడీ అయి ఫ్లవర్ పాట్లో పువ్వులను అందంగా డెకరేట్ చేస్తున్న నేత్రని చూసి నవ్వుతూ, నేత్ర సింపుల్గా ఉన్నా పర్వాలేదు, అందంగానే ఉంది అనుకుని అంతలోనే ఎంత అందంగా ఉన్నా నా అంత కాదులే, నన్ను బీట్ చేయాలంటే నేత్ర వల్లే కాదు ఇంకెవ్వరి వల్ల కాదు అని తనలో తనే గర్వపడుతూ తను వేసుకున్న ష్రగ్ని సరిచేసుకుంటూనే నేత్ర అని పిలిచింది. ఆ అంటూ తలపైకెత్తిన నేత్రకి రెడ్ కలర్ నీలెంత్ ఫ్రాక్లో దానికి పైన బ్లాక్ కలర్ ష్రగ్ వేసుకుని ఫుల్ మేకప్తో ఉన్న స్టెల్లాని చూడగానే ఎక్కడి లేని కోపం వచ్చేసింది. అయినా పైకి కనిపించనివ్వకుండా నువ్వా? అవును నేత్ర, నేనే స్టెల్లాని. సీరియస్గా నువ్వేంటిక్కడా?
ఎప్పటి నుండో నిన్ను కలవాలనుకుంటున్నాను. కానీ మీ ఆయన గురించి తెలిసిందే కదా, ఎవరైనా ఇంటికి వస్తే అస్సలు ఒప్పుకోడు. ఈరోజు నైట్ వరకు అరవింద్ ఫుల్ బిజీ, అందుకే తనకి చెప్పకుండా ఈరోజు నీతో కాసేపు టైం స్పెండ్ చేయాలని వచ్చాను. నువ్వు నాతో టైం స్పెండ్ చేయడం ఏంటి? నీకు నా మొగుడు లాంటి వాళ్ళు కావాలిగా, నాలాంటి వాళ్ళు ఏం పనికొస్తారు అనగానే తన మాటలు పెద్దగా పట్టించుకొని స్టెల్లా, మాట్లాడాలంటే ఎన్నో మాట్లాడచ్చు, మనిద్దరం ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు, ఇలారా అంటూ చనువుగా తన చెయ్యి పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి తను కూర్చుంది. చిరాగ్గా అనిపించిన నేత్ర పైకి లేవబోతుంటే, కూర్చో నేత్ర, నాకు టీ కాఫీ లాంటి ఫార్మాలిటీస్ ఏం వద్దులే అంటుంటే, ఓ గాడ్, దీని మొహానికి మర్యాద కూడానా? ఈరోజు మీ ఆయన గురించి నీకు కూడా తెలియని చాలా విషయాలు చెప్పనా? పళ్ళు బిగబెట్టి అక్కర్లేదులే. అదేంటి, ఏ ఆడపిల్లైనా తన భర్త గురించి అన్ని విషయాలు చెప్తానంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, నువ్వేమో వద్దంటున్నావు. ఎందుకంటే మా ఆయన గురించి నాకు పూర్తిగా తెలుసు. ఒకవేళ తెలియకపోతే స్వయంగా తెలుసుకోవడంలో చాలా సంతోషం ఉంటుంది, అంతేకాని నీలాంటి వాళ్ళు చెప్తే కాదు. ఓ అలాగా, సరేలే, అయితే మనం సరదాగా అలా షాపింగ్కి వెళ్దామా? షాపింగా? నీతోనా? చస్తే రాను. ఎందుకు? ఎందుకంటే ఆ అర్థమైందిలే, ఎంతైనా నేను పెద్ద మోడల్ని కదా, నన్ను చూస్తే అందరూ ఆటోగ్రాఫ్ కోసం ఎగబడతారు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే కదా. It's okay, మనం ఇక్కడే సరదాగా మాట్లాడుకుందామని నవ్వుతుంది. దేవుడా, దీనికి నా మాట అర్థం కావట్లేదా, లేదంటే అర్థం కానట్టు నటిస్తుందా అనుకుని చిరాకు పడింది నేత్ర. ఏమైంది నేత్ర, అలా ఉన్నావేంటి, హెల్త్ ఏమైనా బాలేదా అంటూ తన నుదుటి మీద చెయ్యి పెట్టి అడుగుతుంటే ఆ చేతిని అసహ్యంగా నెట్టేస్తూ, ఏ ఛీ, నన్ను ముట్టుకోకు, పరాయి వాళ్ళు ఎవరైనా నన్ను టచ్ చేస్తే నాకు చాలా కంపరంగా ఉంటుంది. తన ఈసడింపు ఏదోలా అనిపించినా పట్టించుకోకుండా, మరేం పర్వాలేదు, మనం ఇలానే మాట్లాడుకుందాంలే నేత్ర. మా ఆయనతో నీకు ఎప్పటి నుండి పరిచయం ఉంది? అరవింద్ని నేను first time five years back మా ఊర్లో కలిశాను. మీ ఊరా? ఏ ఊర్లో? ముంబై. ముంబైనా? మా ఊరు అదే కదా. మరి ముంబైలో మోడల్గా జాయిన్ అవ్వడానికి ఎవరూ దొరకలేదా? బెంగళూరు వరకు వచ్చి మా ఆయన దగ్గర జాయిన్ అయ్యావు? ఎందుకు లేరు, ముంబై అంటేనే ఫ్యాషన్కి పెట్టింది పేరు. కానీ అక్కడ ఎంతమంది ఉన్నా అరవింద్ ఉండడుగా, అందుకే తన కోసం ఇక్కడే ఉండిపోయా. మా ఆయన కోసం ఇక్కడే ఉన్నానని ఎంత ధైర్యంగా నాకే చెప్తున్నావు నువ్వు? నేనేం అబద్ధం చెప్పట్లేదు, నిజమే కదా చెప్తున్నాను. అరవింద్ని నేను కలిసే టైంకి తనింత పాపులర్ అవ్వలేదు. తను ఫస్ట్ డిజైన్ చేసిన డ్రెస్కి మోడలింగ్ చేసింది నేనే. ఆ షో ఇద్దరికి చాలా మంచి పేరు తెచ్చింది. తర్వాత తను ఏ డిజైన్ చేసినా సెంటిమెంటల్గా నాతోనే స్టార్ట్ చేశాడు. అరవింద్ అంటే చిన్నగా క్రష్ ఏర్పడి అప్పటి నుండి తన దగ్గరే ఉండిపోయా.
నా మొగుడి మీద నీకు క్రష్ కూడా ఉందా? నాకేంటి, తన దగ్గర పనిచేసే అందరమ్మాయిలకి నీ మొగుడంటే క్రషే. కాకపోతే అందరిలోకి నేనంటే అరవింద్కి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. కోపంగా, స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటే పెళ్లి చేసుకోవచ్చుగా. అదే మరి బ్యాడ్ లక్, పెళ్లి చేసుకునేంత ఇంట్రెస్ట్ అరవింద్కి లేదు. అందుకేగా ఇలా గర్ల్ ఫ్రెండ్గా మిగిలిపోయా. అంటే నిజంగానే దీనికి నా మొగుడంటే చాలా ఇష్టం, కానీ అరవింద్కి మాత్రం నేనంటేనే ఇష్టం. Thank God అని మనసులో అనుకుని ఇంకా నేను అరవింద్ అంటూ ఏదో చెప్పబోతుంటే కోపంగా పైకి లేచి, చెప్పింది చాలు కానీ ఇక బయలుదేరు. ఏమైంది నేత్ర? నాకు తలనొప్పిగా ఉంది. నీలాంటి వాళ్ళతో మాట్లాడితే అది ఇంకా ఎక్కువ అవుతుంది. నాలాంటి వాళ్ళ అంటే అంటే నీలా లొడలొడ మాట్లాడేవాళ్ళు. అదైతే నిజమేలే, అరవింద్ కూడా ఎప్పుడూ ఇదే మాట అంటాడు, నువ్వు పక్కనుంటే ముందు నాకు తలనొప్పి వస్తుంది అని. అందుకే నాతో ఎప్పుడూ హెడ్ మసాజ్ చేయించుకుంటాడు తెలుసా? ఏంటి, ఆయనకి నువ్వు హెడ్ మసాజ్ చేస్తావా? అవును, నా చేతుల్లో ఏదో మ్యాజిక్ ఉందని ఎప్పుడూ అంటుంటాడు. సరేలే, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను అని వెళ్ళబోతూ, అరవింద్కి డార్క్ కలర్స్ అంటే ఇష్టం ఉండదు, లైట్ కలర్స్ అంటే ఇష్టం, అలాంటివి ట్రై చేయి, నీ కలర్ నీకు అంతగా సెట్ అవ్వదని ఉచిత సలహా ఒకటి ఇచ్చి వెళ్ళిపోతుంది నేత్ర. నా మొగుడికి ఎలా అందంగా ఉంటే నచ్చుతుందో సగం సగం బట్టలతో తిరిగే దీని నుండే నేర్చుకోవాలి మరి. ఇలాంటి దాన్ని దగ్గర పెట్టుకున్నందుకు నా మొగుణ్ణి అనుకోవాలి అని తిట్టుకుంది నేత్ర. అబ్బా, ఈ వీడియో ఎంత బాగొచ్చిందో అనుకుంటూ మొబైల్లో రికార్డైన వీడియోని చూస్తున్న శ్యామ్, ఏ మాటకే మాట చెప్పుకోవాలి, వీళ్ళిద్దరి పేరు చాలా బాగుంటుంది. ఈయన గారు నవమన్మధుడైతే స్టెల్లా నిజంగా దేవకన్యలా ఉంటుంది. కానీ పెళ్ళై భార్య ఉన్నాక ఈ మహానుభావుడికి అలవాటేంటో. ఎంతైనా ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళంతా ఇంతే అనుకుంటా. ఆ నేత్ర కట్టు బొట్టు చూస్తుంటే గడప దాటి బయటకు వచ్చేలా లేదు. అలాంటమ్మాయికి ఇలాంటివాడా అనుకుంటుంటే, ఏం చేస్తున్నావురా ఇక్కడ అంటూ గట్టిగా వినిపించిన ఆనంద్ గొంతుకు ఉలిక్కిపడ్డాడు శ్యామ్.